ప్రోటీన్ దోశ కావాల్సింది కప్పు మినపప్పు నానబెట్టుకొని ఉన్నాయన్నమాట. చిన్న కప్పు పెసరపప్పు, స్పూన్ జీలకర్ర, 4 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిగడ్డ, కావాల్సినంత ఉప్పు. ప్రోటీన్ దోశ పెసరపప్పు కానీ మినపప్పు కానీ ఏ పట్టు తీయలేదు. ఎంత హెల్దీయో ఈ దోశ, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఉల్లిపాయ కానీ అన్నీ బాగుంటాయి. పలసగా అనుకొని ఆయిల్ వేసి కాల్చుకుంటే చట్నీతో కూడా పని ఉండదు. అప్పుడప్పుడు ఆయిల్ కూడా మంచిదే హెల్త్కి. ఎర్రగా కాల్చనమాట, పలసగా అన్నా కదా, చూడండి ఎర్రగా ఉంది. కావాలనుకుంటే ఆయిల్ వేసుకోవచ్చు, లేకపోతే లేదు. చాలా బాగుంటుంది. తిప్పుకొని చుట్టుకొని కావాలనుకుంటే ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దోసకాయ ఉల్లిగడ్డతోటి కలిపి చట్నీ చేసా, సూపర్గా ఉంది, సూపర్.